Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటున్నారో, సో అలాంటి వాళ్ళ కోసం ఎస్బీఐ నుంచి స్పెషల్ Fixed Deposit స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ వచ్చేసి చాలా తక్కువ టెన్యూర్ అయితే ఉంది. Only four forty four days టెన్యూరే ఉంది. సో ఇంట్రెస్ట్ రేట్ కూడా చాలా బెటర్గా ఉందండి. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, ఎంత ఇంట్రెస్ట్ రేట్ అందిస్తున్నారు, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రీసెంట్గా ఆర్బీఐ వచ్చేసి రెపో రేట్లను తగ్గించడంతో చాలా బ్యాంక్స్ వచ్చేసి కొంచెం ఇంట్రెస్ట్ రేట్ని అయితే తగ్గించడం జరిగింది. ఇందుట్లో భాగంగానే మనకు one of the leading public sector bank అయిన ఎస్బీఐ బ్యాంక్ వచ్చేసి కస్టమర్స్ కోసం స్పెషల్ Fixed Deposit స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ మనకు బెటర్ ఇంట్రెస్ట్ రేట్ని అందించడమే కాకుండా, so four forty four days టెన్యూర్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ స్కీమ్ నేమ్ వచ్చేసి ఎస్బీఐ అమృత్ దృష్టి స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్ అయితే టెన్యూర్ ఉంటుంది. అంటే almost one year three months tenure మాత్రమే ఉంటుంది. సో ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటారో, సో ఈ స్కీమ్లో చేసుకోవచ్చు. జనరల్ కస్టమర్స్కి చూసుకున్నట్లయితే six point eight five percent అయితే ఉందండి. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేశామనుకోండి, సో మనకి four forty four days tenure పైన మనకు వచ్చే interest plus lump sum amount కలిపి కంప్లీట్గా వచ్చేసి five lakhs thirty seven thousand six forty rupees అయితే అవుతుంది. అదే సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, సో సీనియర్ సిటిజన్స్కి seven point three five percent అయితే ఉందండి. సో ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే five lakhs forty thousand four thirty rupees అయితే వస్తుంది. అదే సూపర్ సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే మనకు ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి seven point four five percent అయితే అందిస్తుందండి. సో ఇదొక ఇంత మంచి ఇంట్రెస్ట్ రేట్ అనే అనుకోవాలి. సో ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే five lakhs forty thousand nine ninety rupees, అంటే almost five lakhs forty one thousand అయితే వస్తుందండి. So this is the information. So మంచి ఇంట్రెస్ట్ రేట్ని అయితే అందిస్తుంది. అంతేకాకుండా ఫిక్స్డ్ డిపాజిట్ కూడా మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ లేకుండా ఉంటుంది కాబట్టి, ఎంతైతే అమౌంట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో, సో అది మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే డెఫినెట్లీ ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో that మంచి బెనిఫిట్స్ కూడా వస్తాయండి. సో ఒక ఒపీనియన్ ఏంటంటే, మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, సూపర్ సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వచ్చే ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వాళ్ళ నేమ్ పైన చేయండి. సో that మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. So hope you understand. This is a information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you once again. Bye అండి. Please do like and subscribe.